డియర్ ఫ్రెండ్స్, మరి గతంలో ఇప్పుడు టీవీ లేనప్పుడు రేడియోనే ఒక అద్భుతమైనటువంటి సాధనం. వార్తల దగ్గర నుంచి అనేకమైన కార్యక్రమాలన్నీ కూడా ఆకాశవాణి ద్వారా రేడియో కార్యక్రమాలు మంచి ఎంటర్టైన్మెంట్. అయితే 6 గంటల కంటే ముందే రేడియోని ఆన్ చేసి ఉంచేవాళ్ళం. అప్పుడు ఒక శ్లోకం వచ్చేది. అది ఏమిటంటే మాటతీరే మనిషికి అలంకారమని చెప్పేటువంటి శ్లోకం. మరి ఆ శ్లోకం ఒకసారి చెప్పుకుందాం. కేయూరా భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధయా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. దీని యొక్క అర్థాలు తెలుసుకుంటే కేయూర అంటే కంకణాలు లేదా ఆభరణాలు, పురుషం అంటే మానవులు, చంద్రోజ్వల అంటే మెరయుచున్నటువంటి ముత్యపు హారములు, మూర్ధ అంటే నల్లగా నిగనిగలాడుచున్న జటాజూటము, వాణేక వాణైక వాణి ప్లస్ ఏక వాక్కు మాత్రమే, సమలం కరోతి అంటే చక్కగా అమరిన అలంకారము, యా సంస్కృత అంటే సంస్కరింపబడి, ధార్యతే అంటే నీవు ధరించినచో, భూషణాన్ని మెరపులను కలిగి ఉన్న ఆభరణములు పుష్పములు వంటివి, సతతం ఎల్లప్పుడూ, క్షీయంతే ఖలు వాడిపోవు వెలసిపోవు నశించిపోవును, వాగ్భూషణం వాక్కు అనేది ఆభరణం, భూషణం నిజమైనటువంటి అలంకారం సుమా. దీని భావం ఏమిటంటే చేతి కంకణములు, చంద్రహారాలు, మణిపూసలు మొదలైన ఆభరణాలు కానీ, పన్నీటి స్నానాలు, చందన లేపనాలు, పుష్పమాల విలాసాలు ఇవన్నీ కూడా నిగారింపు పొందినటువంటివి. ఇవన్నీ కూడా తొందరగా పోతాయి, పువ్వులు త్వరగా వాడిపోతాయి. అయితే ఎప్పటికీ చెక్కు చెదరనిది చక్కగా సంస్కరింపబడిన పదజాలంతో కూడిన మాటలే మానవులకు నిజమైన అలంకారములు సుమా అని దీని యొక్క భావము. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసింది.